Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం ఉత్తమ ధర్మం అనే కథ చెప్పుకుందాం. పూర్వం కొన్ని వందల సంవత్సరాల క్రితం వితస్తా నది తీరాన గల తక్షశిల నగరాన్ని కళింగదత్తుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజు చాలా మంచివాడు. ప్రజలను ఏ లోటు లేకుండా చూసుకునేవాడు. ఆయన పాలనలో రాజ్యం కూడా చాలా సుభిక్షంగా ఉండేది. సమయానికి వర్షాలు పడ్డంతో ఎటువంటి కరువు కాటకాలు కూడా ఆ రాజ్యం దరికి వచ్చేవి కాదు. అంత సుభిక్షంగా కళింగదత్తుడు ఆ రాజ్యాన్ని పరిపాలించేవాడు. ఆయన బౌద్ధ మతాన్ని అవలంబించేవాడు. అయితే ఆయన రాజ్యంలో వైదిక మతంలో నమ్మకం ఉన్నవారు చాలామంది ఉండేవారు. ఎందుకంటే బౌద్ధ మతం అవలంబించమని కళింగదత్తుడు తన ప్రజలను ఏనాడు ఒక్కసారి కూడా ఒత్తిడి చేయలేదు. ఇష్టమై తన వద్దకు వచ్చిన వారికి మాత్రం బౌద్ధ మత సూత్రాలను ఉపదేశం చేస్తూ ఉండేవాడు. అంతేకాని బౌద్ధ మతాన్ని అందరూ నిర్బంధంగా పాటించాలని ఎటువంటి ఆజ్ఞను ఆయన జారీ చేయలేదు. ఇలా బౌద్ధ మతం స్వీకరించిన వారిలో వితస్తాదత్తుడనే ధనికుడైన వర్తకుడు ఒకడున్నాడు. కానీ ఆయన కొడుకు రత్నదత్తుడు అనేవాడు మాత్రం వైదిక మతాభిమాని. అందుచేత అతను తన తండ్రిని ఎప్పుడూ ద్వేషిస్తూ ఎల్లప్పుడూ తిట్టిపోస్తూ ఉండేవాడు. నువ్వు పాపాత్ముడివి, అందుకే అధర్మాన్ని చేస్తున్నావు. నువ్వు బౌద్ధ బిచ్చగాళ్లను పూజిస్తున్నావు. వేళకి స్నానం చెయ్యకుండా నీకు ఇష్టం వచ్చినప్పుడు భోజనం చేస్తూ తలకు గుండ్లు చేయించుకొని అడిగేవాళ్ళు లేకుండా విహారాలలో సుఖంగా బతకడానికి నానాజాతుల వారు ఏకమయ్యే ఈ దిక్కుమాలిన మతం నీకు ఎక్కడ దాపురించింది అంటూ ఉండేవాడు. నిజానికి కొడుకు అనే మాటలకి ఆ తండ్రి చాలా బాధపడేవాడు. నాయన, నువ్వు ఈ పై పై వేషాలే ధర్మం అనుకుంటున్నావు. వంశానుగతంగా వచ్చేదే పాండిత్యం అవుతుందా? కామక్రోధాదులు వర్జించి సత్యాహింసలను అవలంబించడం పాండిత్యం కాదా? అన్ని ప్రాణులకు అభయం ఇచ్చే ఈ మతాన్ని నువ్వు ఎందుకు ఇంత మాత్సర్యంతో దూషిస్తావు? అసలు ఈ మతం నీకు ఏం ద్రోహం చేసింది? శాంతి ధర్మగుణాలను నువ్వు అలవరుచుకోవడం ఎంతైనా మంచిది. లేకపోతే నీకు జీవితంలో ఖచ్చితంగా చెప్పుకోలేనన్ని ఎదురుదెబ్బలు తగులుతాయి. ఆ రోజు నువ్వు బాధపడినా ప్రయోజనం ఉండదు అని హితబోధ చేశాడు.
కానీ ద్వేషంతో నిండి ఉన్న రత్నదత్తుడికి తండ్రి మాటలు కొంచెం కూడా రుచించలేదు. తండ్రి చెప్పేదంతా సోది అని అతనికి అనిపించసాగింది. పోను పోను అతను తండ్రిని చాలా నీచంగా చూడడం ప్రారంభించాడు. తండ్రి కొడుకుల మధ్య ఉన్న అన్యోన్యత, ప్రేమ నశించడం వల్ల గృహ జీవితం చాలా భయంకరంగా మారిపోయింది. రత్నదత్తుడు వ్యాపార విషయాల్లో కూడా తండ్రికి సాయం చేయడం పూర్తిగా మానేశాడు. అందుచేత వితస్తాదత్తుడు నేరుగా మహారాజు దగ్గరకు వెళ్ళాడు. తన కుమారుడి వైఖరి గురించి, అతని మాటల గురించి, తన వ్యాపారానికి అతను సాయం చేయడం నిలిపివేయడం గురించి ఈ విషయాలన్నిటినీ రాజుకు వివరించి చెప్పాడు. ఈ మొత్తం విన్న రాజు ఏదో ఒక వంక పెట్టి, రేపు నీ కుమారుణ్ణి మన రాజాస్థానానికి తీసుకురా, అసలు సంగతేంటో నేను విచారించి పూర్తిగా తెలుసుకుంటాను అన్నాడు. కళింగదత్త మహారాజు చెప్పిన ప్రకారమే వర్తకుడు తన కుమారుణ్ణి తీసుకొని మర్నాడు ఆస్థానానికి వెంట పెట్టుకుని వెళ్ళాడు. రత్నదత్తుణ్ణి చూడగానే రాజు తారామండలంగా మండిపోయినట్లు నటించాడు. ఈ దేశద్రోహి అయిన పాపాత్ముడి శిరస్సును వెంటనే ఛేదించండి. ఆ ఛేదించిన శిరస్సును కోట గుమ్మానికి వేలాడదీసి ఇటువంటి ద్రోహం చేసిన వారికి ఏ శిక్ష పడుతుందో రాజ్యం మొత్తానికి తెలిసేలా చేయండి అని భటులను ఆజ్ఞాపించాడు. రత్నదత్తుడు ఆశ్చర్య భయాలతో నిర్ఘాంతపోయాడు. అతని తండ్రి ఒక్కసారిగా రాజుతో, అయ్యో మహారాజా, దయచేసి మీరు ఏమాత్రం తొందరపడకండి. నిదానంగా విచారించిన తర్వాత మీకు ఏది న్యాయం అనిపిస్తే అదే చేయండి. దయచేసి తొందరపాటులో ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోకండి అని వేడుకుంటూ అన్నాడు. సరే, వీడి శిరచ్ఛేదాన్ని నేను 2 నెలలు వాయిదా వేస్తాను. అది కూడా నువ్వు చెప్పావు కాబట్టి. ఆ తర్వాత నువ్వు వీడిని మా దగ్గరికి ఖచ్చితంగా తీసుకురావాలి. వాడి తల నరికి కోట గుమ్మానికి వేలాడదీయాలి. ప్రస్తుతానికి మాత్రం ఇప్పటికీ ఇంటికి తీసుకెళ్ళిపో అన్నాడు రాజు. రత్నదత్తుడు ఇంటికి చేరుకున్నాక ఎంతగానో ఆలోచించి చూశాడు. అయ్యో, అసలు మహారాజుకి నేనేం అపకారం చేశాను? ఆయనకి నేను కలలో కూడా ఎటువంటి హాని చేసి ఎరగనే. కానీ ఆయన నన్నెందుకు చంపుతున్నాడు? ఏమి ఆలోచించడానికి అతని బుర్ర అస్సలు పనిచేయలేదు.
రాజు తనకు శిక్ష విధించిన విధానం అతని మనస్సును కలవరపరచసాగింది. రాత్రింబవళ్ళు అతనికి ఏమాత్రం నిద్ర కూడా పట్టేది కాదు. 2 నెలల గడువు కాలంలోనూ అతను ఏ ఒక్క పూట కూడా సరిగ్గా భోజనం చెయ్యక, నిద్ర అన్నది ఎరగక విచారంతో కృశించి శల్యమైపోయాడు. 2 నెలలు పూర్తి కాగానే రాజాజ్ఞ ప్రకారం వర్తకుడు తన కొడుకుని రాజు సమక్షానికి తీసుకువెళ్ళాడు. రత్నదత్తుణ్ణి చూడగానే, ఇదేమిటయ్యా ఇలా శవంలాగా అయిపోయావు? అసలు నువ్వు ఏమాత్రం భోజనం చేయడం లేదా? నిన్ను నేను తిండి తినవద్దని శాసించలేదు కదా అని అడిగాడు. మహాప్రభు, నాకు మీరు మరణదండన విధించిన క్షణం నుంచి తిండి తినవద్దని నిద్రపోవద్దని శాసించినట్టే అయింది. చచ్చిపోతాననే భయంతోనే నేను ఇలా అయిపోయాను అని బోరున ఏడ్చాడు రత్నదత్తుడు. ఏమోయ్, ప్రాణభయం అనేది ఎలా ఉంటుందో నీకు ఎప్పటికైనా తెలిసి వచ్చిందా? ప్రతి ప్రాణికి నీలాగే బతికి ఉండాలనే ఉంటుంది కదా. అటువంటి ప్రాణాన్ని రక్షించడం కంటే గొప్ప ధర్మం ఏముంటుందో నువ్వే ఆలోచించు అన్నాడు రాజు. రత్నదత్తుడికి ఈ మాటలతో జ్ఞానం కలిగింది. అతను ఆ క్షణానే రాజు కాళ్లపై పడ్డాడు. ఇక నుంచి నేను మత మార్పిడి చేసుకున్న వారిని ఎటువంటి హింసలు పెట్టను అని అన్నాడు. అన్ని మతాలు సమానమేనని, అవన్నీ శాంతిని మాత్రమే కోరుకుంటాయని రత్నదత్తుడు గ్రహించాడు. రత్నదత్తుడిలో కలిగిన మార్పుకి రాజు ఎంతగానో సంతోషించాడు. అతని తండ్రి కూడా ఎంతో సంతోషించాడు. ఆ తర్వాత తండ్రి కొడుకులిద్దరూ జీవితాంతం ఏ పొరపచ్చాలు లేకుండా సంతోషంగా జీవించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.